కోమాలో నుంచి బయటికి వచ్చి మీ భర్తని చంపింది విజేంద్ర వర్మ అని సాక్ష్యాలతో సహా బయటపెట్టిన రాజశేఖర్ అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వర్షాన్ని తీసుకువచ్చి ప్రేరణ అయితే ఘన నిజస్వరూపాన్ని బయటపెడుతుంది. ఇక ఘన చేసిన కుట్రలు కుతంత్రాలు అన్నీ కూడా బయటపడేసరికి సిద్ధు అయితే ఘనాన్ని చితకబాదుతాడు. అప్పుడే ఇక మంజు అయితే మమ్మల్ని ఇంత మోసం చేస్తావా, నమ్మించి ఎంత మోసం చేశావు, నా కొడుకు కూడా మీద కూడా నేను అంత నమ్మకం పెట్టుకోలేదు, నీ మాటలు నమ్మి ప్రేరణని నా కొడుకుని అపార్థం చేసుకున్నాను, అనుమానించాను, ఒక అమ్మాయిని మోసం చేసి మళ్ళీ నా కూతుర్ని పెళ్లి చేసుకోవాలని చూస్తావా అని అంటూ మంజు అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ప్రేరణ వల్లే ఈరోజు నా జీవితం నిలబడిందంటే ప్రేరణ లేకపోతే ఈ నీచుడు గురించి తెలిసేది కాదు, వీడు చాలా దుర్మార్గుడు అని అంటూ వర్ష కూడా ఘన బండారాన్ని బయట పెడుతుంది. అప్పటికీ కూడా ఘన ఆంటీ ఇదంతా సిద్ధు ప్రేరణ కావాలనే చేస్తున్నారు, ప్రేరణ మీ ఇంటి కోడలు అవ్వడానికి ఆస్తి కొట్టేయడానికి నన్ను ఇక్కడ అందరి ముందు కూడా చెడ్డగా చూపిస్తుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక ప్రేరణ అయితే ఘన చంప పగలగొడుతుంది. ఇంకెన్ని రోజులు ఇంకా ఎంతకాలం అని ఇలా దిగజారిపోయి మాట్లాడతావు, సిగ్గుండాలి ముఖానికి మాట్లాడాలంటే అని అంటూ ఘనాకి షాక్ ఇస్తుంది. అప్పుడే ఇక ఈశ్వరి అయితే నా కొడుకునే కొడతావా అని అంటూ ఉంటే అసలు నీ కొడుకు ఇలా పెరగడానికి కారణం నువ్వే కదా, ఏం పెంపకం అమ్మా, ఛీ, కొడుకుని ఇదేనా పెంచేది నువ్వు, ఇలాంటి దుర్మార్గుణ్ణి ఎలా కన్నావు, నువ్వు కూడా ఒక ఆడదానివే కదా, మరొక ఆడదాన్ని నీ కొడుకు మోసం చేస్తూ ఉంటే ఇంకా నీ కొడుకుని సమర్థిస్తున్నావా అంటూ ఈశ్వర్ని తిడుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా అంటూ ఉంటుంది ఈశ్వరి అయితే హద్దు మీరి మాట్లాడుతున్నావు ప్రేరణ అని అంటూ ఉంటే హద్దులు మీరి మాట్లాడింది మీరు, నేను కాదు, అయినా నా తండ్రి ఈ రోజు ఈ పరిస్థితిలో ఉండడానికి కూడా కారణం మీరే కదా, నా తండ్రిని ఏదో పెద్ద ప్రేమగా చూస్తున్నట్టు వీళ్ళ దగ్గర నువ్వు కూడా బాగానే నటించావు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఒక్కసారే సిద్ధు మంజు అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి రాజశేఖరం నీ తండ్రా అని అంటూ ఉంటుంది మంజు. అవును, ఆయన మా నాన్నే, మా నాన్న మా అమ్మని రెండో పెళ్లి చేసుకున్నారు, కానీ వీళ్ళిద్దరూ కూడా మా జీవితాల్ని నాశనం చేశారు. మా నాన్న రెండో పెళ్లి మా అమ్మని చేసుకున్నాడని తెలుసుకొని ఈ గణ అసలు ఆడపిల్లలమని కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడి మమ్మల్ని అవమానించి అందరి ముందు చెడ్డవాళ్ళని చేశాడు. వీడంత దుర్మార్గుడు ఎవ్వరూ కూడా ఉండరు. సాహితీ వీణ్ణి పెళ్లి చేసుకుంటే వీడి జీవితం బాగుంటుందని, సాహిత్య ఆస్తి అంతా వీడికి వస్తుందని వీడు కావాలని కుట్రలు చేశాడు అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది ప్రేరణ. అప్పుడే ఇక సడన్గా కుర్చీ ముందుకి జరిగిపోయి రాజశేఖర్ అయితే పడిపోతాడు. రాజశేఖర్ ముందుకి పడిపోవడంతో అప్పుడే ఇక తనకి గాయం అయితే అవుతుంది తలకి. అలా గాయం అవడంతో ప్రేరణ అయితే నాన్న అంటూ ఇక పైకి లేపుతుంది. నాన్న అని పైకి లేపేసరికి అప్పుడే ఇక రాజశేఖర్ అయితే అమ్మ ప్రేరణ అని మాట్లాడుతూ ఉంటాడు. ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అమ్మ ప్రేరణ, నేను కోమాలో నుంచి బయటికి వచ్చేసానమ్మా, నిన్ను గుర్తుపట్టగలుగుతున్నాను, నీతో మాట్లాడుతున్నాను అని అంటూ ఉంటాడు. అప్పుడే ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది ఈశ్వరి అయితే. ఇన్ని రోజులు నా కూతుర్ని ఎన్నెన్ని మాటలు అన్నావురా, నేను ఇందిరా మెడలో తాళి కట్టాను, వీళ్ళిద్దరూ కూడా నా రక్తం పంచుకుని పుట్టిన నా బిడ్డలే అని అంటూ నిజాన్ని బయట పెడతాడు. అప్పుడే ఇక విజేంద్రవర్మ కనిపిస్తాడు రాజశేఖర్కి. ఇక విజేంద్రవర్మని చూసి, రే దుర్మార్గుడా, నువ్వేంటి ఇక్కడున్నావో అని అంటూ ఉంటాడు. ఇక ఆ మాట విని అప్పుడే ఇక సిద్ధు అయితే, ఏంటంకుల్ ఇతను మీకు ముందే తెలుసా అని అంటూ ఉంటే, ఇతను ముందే తెలుసా అని అంటావేంటి బాబు, వీడంత దుర్మార్గుడు ఎవ్వరు కూడా ఉండరు, వీడు కూడా నా కొడుకు లాంటి వాడే, ఆస్తి కోసం డబ్బు కోసం ఎంతకైనా దిగజారిపోతాడు. వీడు వీడేం చేశాడో తెలుసా, వీడు స్నేహితుడని నమ్మించి మా బాస్ దగ్గర నమ్మకంగా పనిచేసి అతన్ని చంపేసి అతని భార్యనే పెళ్లి చేసుకున్నాడు అని అంటూ నిజాన్ని బయట పెడతాడు. కానీ పక్కనే ఉన్న మంజు, సిద్ధు వీళ్ళిద్దరూ కూడా విజయ్కి కావాల్సిన వాళ్ళని మంజు భార్య అని తెలీదు. అప్పుడే ఒక్కసారి మంజు అయితే షాక్ అయిపోతూ, ఏం చెప్తున్నారు మీరు అని అంటూ ఉంటే, అవునమ్మా ఇతను మీకేమవుతాడో నాకు తెలియదు, కానీ ఇతను మాత్రం మా బాస్ని పక్కనే ఉండి ఫ్రెండ్ అని నమ్మించాడు. నమ్మించి యాక్సిడెంట్ చేసి చంపేసి తన భార్యని ఆస్తి కోసం మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. అసలు మా బాసు భార్య ఎలా ఉంటుందో నాకు తెలీదు, తెలిస్తే మాత్రం వీడి గురించి ఖచ్చితంగా నిజం చెప్తాను. ఈ నిజాలన్నీ నేను చెప్తానని ఆ రోజు నన్ను యాక్సిడెంట్ చేసి చంపాలని చూశాడు. అప్పటి వరకు కూడా నాకు ఈ నిజం తెలుసని, నా దగ్గర ఆధారాలున్నాయని వీడికి తెలీదు. నా దగ్గర ఆధారాలున్నాయని తెలిసిన రోజు మళ్ళీ అవి బయటికి వస్తే వాడు తప్పు చేసింది అందరికీ తెలిసిపోతుందని నన్ను చంపాలని చూశాడు అని అంటూ నిజాన్ని బయట పెడతాడు. అప్పుడే ఇక మంజు అయితే విజేంద్ర దగ్గరికి వెళ్తుంది. విజేంద్ర దగ్గరికి వెళ్ళి కాలర్ పట్టుకొని, చెప్పు అసలు ఎందుకు నువ్వు ఇలా చేశావు, నా భర్తని చంపింది నువ్వేనా అని అంటూ నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే ఇక రాజశేఖర్ అయితే, అంటే మా బాసు భార్యవి నువ్వేనమ్మా అని అంటూ ఉంటే, అవును నేనే, కానీ వీడు నా భర్త చనిపోయాక నాకు అండగా ఉంటాను, నా బిడ్డకి తండ్రిగా ఉంటాను అని అనేసరికి నేను కూడా ఆస్తిని చూసుకోవడానికి నాకంటూ ఒక మగ దిక్కు ఉండాలని ఇతన్ని మాటలు నమ్మి పెళ్లి చేసుకున్నాను. కానీ వీడు నా జీవితాన్ని నాశనం చేసి మళ్ళీ నాకు జీవితాన్ని ఇచ్చాడని నాకు తెలీదు అని అంటూ ఉంటుంది మంజు. ఇన్ని రోజులు కూడా వీడి గురించి నేను అందుకేనమ్మా నిన్ను నీకు చెప్పాలని అని చూశాను. వీడంటే నాకు అందుకే అసహ్యం, నాకెప్పుడో తెలుసు నా కన్న తండ్రిని చంపింది ఈ దుర్మార్గుడేనని అని అంటూ ఉంటాడు సిద్ధు. ఆ మాట విని ఇంకా మంజు అయితే సిద్ధును పట్టుకొని ఏడుస్తుంది. ఇన్ని సంవత్సరాలు ఈ బాధని గుండెల్లో ఎలా మోసావురా సిద్ధు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సిద్ధు అయితే, ఈ దుర్మార్గుడు ఎప్పటికప్పుడు నిన్ను నన్ను దూరం చెయ్యాలని నీ మధ్య నా మధ్య ఎప్పుడూ కూడా ఏదో ఒక గొడవ తీసుకొస్తూనే ఉన్నాడమ్మా. ఈ గణాగాడు దుర్మార్గుడని తెలిసి కూడా తన కన్న కూతురైన సాహితిని కూడా ఈ దుర్మార్గుడికి ఇచ్చి పెళ్లి చేయాలని చూశాడు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అంటూ ఉంటుంది మంజు అయితే, రేగా సిద్ధు వీడు మాత్రం బయట ఉండకూడదు, వీడిని అరెస్ట్ చేయించు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక విజేంద్రవర్మ మంజు కాళ్ళ మీద పడతాడు. నన్ను క్షమించు మంజు, నీ మీద ప్రేమతోనే చేశాను కానీ ఆస్తి మీద ప్రేమతో కాదు, నన్ను క్షమించు అని అంటూ ఉంటాడు. చీ దుర్మార్గుడా, ఇంకా నీ మాటల్ని ఎలా నమ్ముతాననుకుంటున్నావో అని అంటూ మంజు అయితే సిద్ధుని పట్టుకొని చాలా ఏడుస్తూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.